సుప్రీంకోర్టుప్రధాన న్యాయమూర్తి గారైనటువంటి గవాయ్ గారు ఆయన ఆ స్థానాన్ని స్వీకరించే ముందు ఆయన ఒకే మాట మాట్లాడాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని రక్షకుడుగా నేను వ్యవహరిస్తాను, దాన్ని ప్రజలందరికీ ప్రజాస్వామ్య పద్ధతుల్లో, లౌకికవాద పద్ధతుల్లో ఈ దేశ ప్రజలందరికీ దానికి రక్షకుడుగా నేను వ్యవహరిస్తానని చెప్పినటువంటి మాటని ఇవాళ వచ్చినటువంటి మోడీ నాయకత్వంలో వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి కొంతమంది మతోన్మాదులు ఇవాళ మనుధర్మశాస్త్రాన్ని తీసుకురావాలని చెప్పేటువంటి ఒక దుష్ట ఆలోచనతోటి, మనుధర్మశాస్త్రం అంటే సనాతన ధర్మం అంటే ఎవరు కులాల వాళ్ళకే ఉండాలి, అంటరానితనం ఉండాలి, ఇవన్నీ కూడా ఉన్నటువంటి ఆ ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చి వాళ్ళ దేశ ప్రజలందరి మీద రుద్దేటువంటి ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఆయన ఇవాళ గవాయి గారు వ్యవహరిస్తున్నటువంటి దాన్ని సహించలేనటువంటి కొంతమంది లాయర్లు ఇటువంటి దానికి పాల్పడటం అనేది నిన్న బూటు విసరటం అంటే కోపం వచ్చినప్పుడు గ్రామాల్లో కానీ పల్లెటూళ్ళలో కానీ చెప్పు తీస్తారు ముందు. అలాంటి వైఖరినే సనాతన ధర్మంలో ఉన్నటువంటి దాన్నే వాళ్ళు ఇవాళ బూటు తీసి గవాయి గారి మీద విసిరేసేటువంటి పద్ధతి, అవమానకరమైనటువంటి పద్ధతిని వ్యవహరిస్తున్నారు. ఆయన నిజంగా నిమ్మన జాతికి చెందినటువంటి గవాయి గారు అయినా ఆయన చాలా హుందాగా ఆయన ఈ అతన్ని ఏమి శిక్షించొద్దు, పంపించండి, మనం దీనివల్ల నా శిక్షలుగా నా తీర్పులు కానీ నా విచిత్ర ధర్మాన్ని కానీ నేను ఖచ్చితంగా పాటిస్తానని చెప్పి దేశ ప్రజలకైనా ఒక సందేశం ఇచ్చారు. అలాంటి చీఫ్ జస్టిస్ని ఉన్నటువంటి మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఇవాళ భారత ప్రజలు ఇవాళ అందరూ కూడా ప్రభుత్వాలు కానీ ఏ రాజకీయ పార్టీకి చెందిన, ఏ కులానికి, ఏ మతానికి, ఏ రాష్ట్రానికి, ఏ ప్రాంతానికి చెందిన వారైనా సరే మన భారతదేశ దీని దృష్టి, శీలత దృష్ట్యా ఖచ్చితంగా రక్షించుకునే పద్ధతుల్లో భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగాన్ని రక్షించుకునే విధంగా మనందరం శాంతియుతమైనటువంటి పద్ధతుల్లో సహజీవనం సాగించేందుకు మనందరం కూడా ఉండాలని చెప్పేసి రాబోయేటువంటి ప్రమాదకర పరిస్థితుల్ని ఎదుర్కొనేందుకు కూడా మనం సహనంగా ఉండి దాన్ని పక్కకు పెట్టాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిజంగా గవాయి గారి మీద జరిగినటువంటి అవమానకరమైనటువంటి దాడిని ఖండిస్తూ ఇవాళ విజయవాడ నగరంలో ఉన్నట్టు రాష్ట్ర రాజధాని విజయవాడ నగరంలో గిరిజన, దళిత, అలానే మైనారిటీ మేధావులు అందరూ కూడా వచ్చి ఇవాళ ఈ కార్యక్రమానికి హాజరవటం అనేది జరిగింది. దాన్ని మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఖండిస్తూ ఇవాళ ఈ చేయటం అనేది జరుగుతూ ఉంది.